నాగర్ కర్నూల్లో తమిళనాడు రాష్ట్ర బీఎస్పీ అధ్యక్షులు ఆర్మ్స్ట్రాంగ్ కు ఘన నివాళులర్పించారు. బహుజన సమాజ్ పార్టీ నాగర్ కర్నూలు జిల్లా అసెంబ్లీ కమిటీల ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం నిర్వహించారు. కొంతమంది హంతకులు ఆర్మ్స్ట్రాంగ్ ని హత్య గావించడం దుర్మార్గమని వారు అన్నారు. నిందితులను తమిళనాడు ప్రభుత్వం కఠినంగా శిక్షించాలని వారు డిమాండ్ చేశారు. బహుజన వాదాన్ని మోస్తున్న వ్యక్తులపై రాజకీయ హత్యలు చేయడాన్ని బీఎస్పీ అధినేత్రి మాయావతి ఖండించిన విషయాన్ని గుర్తు చేశారు.
స్ట్రాంగ్ గారిని తమిళనాడు రాష్ట్రంలో హత్య చేయబడ్డాడు. ఈ దేశంలో బహుజనవాదాన్ని తొక్కాలని, బహుజన సమాజ్ పార్టీ ఎదగకుండా ఒక బీజేపీ కానీ ఇటు కాంగ్రెస్ కానీ ప్రాంతీయ పార్టీలు కానీ కుట్ర చేస్తూ ఉన్నాయి. మేము చెప్తా ఉన్నాం, మీరు ఎన్ని కుట్రలు చేసినా, ఎంతమందిని హత్య చేసినా, ఎంతమందిని మీరు పార్టీలో చేర్చుకున్నా ఇక్కడ బహుజనవాదం, బహుజన సమాజ్ పార్టీ ఏనాడు వెనుకబడదు. బహుజన సమాజ్ పార్టీ అంటే ఒక రైలు లాంటిది, ఒకడు ఎక్కుతూ ఉంటాడు, ఒకడు దిగుతూ ఉంటాడు. ఇట్లా హత్య చేయబడితే ఇది పద్ధతి కాదు. అది ఈ దేశంలో శాంతి భద్రతలు క్షీణిస్తూ ఉన్నాయి. ఏదో భారతీయ జనతా పార్టీ వచ్చినాక ఈ రాష్ట్రంలో ఎంతోమంది హత్యకు గురైతే ఉన్నారు. ఏదైతే ఉన్నారో బడుగు బలహీన వర్గాల పైన హత్యలు చేయబడతా ఉన్నాయి. ఇక్కడ ఈ రాష్ట్రంలో వాడు పనికి వానోడు, వాడు చెత్తగాడు కేసీఆర్ గాడు ఇక్కడ ప్రవీణ్ సార్ తీసుకొని ఇక్కడ హత్య చే హత్య చేయాలనుకున్నాడు. ఇక్కడ తమిళనాడు రాష్ట్రంలో వాడు ఎవరు డిఎంకే ఉన్నాడో, భారతీయ జనతా పార్టీ ఉందో, ఒక్క రాష్ట్ర అధ్యక్షుని చంపుతారా? ఇదేనా పద్ధతి? అది ప్రజలారా, ఈ దేశ ప్రజలారా, బహుజన బిడ్డలారా, ఒక్కసారి మీరు ఆలోచించేయండి. ఎంతసేపు హత్య చేయబడితే ఎవరు ఊకోరు. మాకెందుకు బహుజన సమాజ్ పార్టీ అంటే ఒక సముద్రము, బహుజన సమాజ్ పార్టీ అంటే ఒక విశాలమైన దృక్పథంతో పనిచేస్తూ ఉంటే బహుజన సమాజ్ పార్టీ రాష్ట్ర అధ్యక్షులను చంపుతారా? ఒక ప్రజలారా గమనించండి, ఇది బహుజన సమాజ్ పార్టీ అధ్యక్ష హత్య కాదు, ఇది బహుజన బహుజనుల పైన ఒక హత్యగా మేము భావిస్తూ ఉన్నాం. ఎందుకంటే బహుజన గొంతు ఎప్పుడైతే మూగబోతుందో ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల పైన ఈ దేశంలో దాడులు జరుగుతాయి. అందుకే మీరంతా మేలుకొని ఈ హత్యను ఖండించాలి. ఈ రాష్ట్రంలో ఈ